చాలా మంది చేసే తప్పేంటి?
హ్మ్.
భయపడి అమ్మేయడము.
హ్మ్.
ఇంకా ఈ మధ్య కొంచెం తెలివైన వాళ్ళు ఏం చెప్తారంటే, అదే కరెక్ట్ టైం కొనేయి, కొనేయి, కొనేయి అని చెప్తుంటారు.
హ్మ్. హ్మ్.
నిజంగా అమ్మాలా? కొనాలా?
అంటే కొనాలండి. బట్ ఎక్కడి వరకు కొనాలి?
హ్మ్.
ఇప్పుడు మార్కెట్ సపోజ్ మీరు వెయ్యి రూపాయల్లో ఒక స్టాక్ కొన్నారండి.
ఓ ట్వంటీ పర్సెంట్ పడిపోయిందనుకోండి సార్.
ఆహ్, ట్వంటీ పర్సెంట్ పడినప్పుడు కొనొచ్చు.
ఆ!
అట్లా. ఎందుకంటే మనం ఎలాగో డిసైడ్ అయ్యాం. ఈ పోర్ట్‌ఫోలియోలో మనం వాల్యూ స్టాక్స్ కొంటున్నాము, మిడ్ క్యాప్ కొంటున్నాము, స్మాల్ క్యాప్ కొంటున్నాము.
అవును.
ఎళ్ళామనుకోండి అలా.
అవును.
ఇది వాల్యూ మనకు పర్వాలేదు. ఈ వాల్యూ ఇది కొనొచ్చు అనుకుని మనకు అర్థమైనప్పుడు అక్కడ మనం కొంత యాడ్ చేసుకుంటామండి. అలా కాకుండా మనం ఒక ఐదు పర్సెంట్ పడంగానే కొంటాం.
ఆ!
ఒక ఎనిమిది పర్సెంట్ పడంగానే మళ్ళీ యాడ్ చేయటం ఇట్లా చేయకూడదండి.
ఆ!
అంటే స్టాకు సపోర్ట్ లెవెల్స్ ఎక్కడున్నాయో చూసుకొని ఆ సపోర్ట్ లెవెల్‌కొచ్చినప్పుడు మనం కొంత అమౌంట్ యాడ్ చేసుకోవటం మంచిదండి.
అచ్చచ్చ! ఓకే. ఇంతకుముందు మీరొక మాట చెప్పారు. మల్టీ బ్యాగర్స్.
హ్మ్.
అది నాకు మైండ్‌లో అప్పుడే మీరు చెప్పినప్పుడే ఆహ్, ఫిక్స్ అయింది.
<laughs>
అది మల్టీబ్యాగర్ అవుతదని మనకేమన్నా కలగొస్తదా? లేదంటే ఏమన్నా రీసెర్చ్‌లో తేలుతుందా?
ఎవ్వరికీ తెలీదండి. ఎవరన్నా ఎవరన్నా చెప్పినా కూడా అది అబద్ధం అండి.
నమ్మొద్దా?
నమ్మొద్దు.
ఓకే.
అసలు మల్టీబ్యాగర్ అవుద్దని కంపెనీ ఓనర్‌కే తెలీదండి.
ఓకే. ఓకే.
కొన్నోళ్ళకి ఇన్వెస్టర్‌కి కూడా తెలీదు. కాకపోతే కీప్ ఆన్ పెర్ఫార్మింగ్ ఉన్నప్పుడు సీ ఒక విజన్ ఉంటది కదండీ.
ఓకే. ఆ!
ప్రతి ప్రమోటర్‌కి ప్రతి కంపెనీ పెట్టినప్పుడు విజన్ ఉంటది కాబట్టి ఆ విజన్, మిషన్ మ్యాచ్ అయ్యి వాళ్ళు కనుక వెళ్తున్నప్పుడు అది మనకి నంబర్స్ రూపంలో ఏదైతే మనకి ఆహ్, క్వార్టర్ రిజల్ట్స్‌లో, ఇయర్ రిజల్ట్స్ రిఫ్లెక్ట్ అవుతాయో కంపెనీ గ్రో అవుతూ వెళ్తుంటది.
రైట్. హ్మ్. అవును.
అంతే తప్ప ఎవ్వరికీ తెలీదండి మల్టీబ్యాగర్ అంటే.
అదే గదా!
అది.
<laughs> నేనసలు ఆ వెబ్‌సైట్‌లలో చూసి అరెరే!
ఆ!
నేను కొంటే బాగుండే.
ఇప్పుడు ఏ యూట్యూబ్ ఓపెన్ చేసినా మీకు ఫస్ట్ మల్టీబ్యాగర్ అంటాడు.
మల్టీబ్యాగర్ దాని గురించే చెప్తున్నారసల.
<laughs> ఆ!
ఓడియమ్మ! నేను మిస్ అయ్యానా ఇది ఇంత మంచి ఏది పది రూపాయలు ఉన్నది పది కోట్లు అయింది.
ఆ! ఆ!
రెండు కోట్లు అయింది అంటుంటే ప్రాణం పోతుంది. అయ్యో!
హుహు.
మిస్ అయితున్నానా ఇన్ని కోట్లు అని.
స ఇంకోటండి అలాంటివి ఎన్నవుతాయండి. సపోజ్ ఇప్పుడు మనం ఒక ఆరు వేల స్టాక్స్ తీసుకుందాం అంటే బీఎస్ఈలో ఎన్ని స్టాకులు మల్టీబ్యాగర్ అవుతాయండి?
ఆ! కరెక్ట్. అవును.
ఎక్కడో ఒకటో రెండో అరుదుగా జరుగుతుంటాయి.
అంతే.
సో, అన్ అంతే మనం ఇప్పుడు ఇంకోటండి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి.
సో, అది లక్ అది. ప్యూర్ లక్ అది.
మీరు ఈ పాయింట్ అడిగారు కాబట్టి సపోజ్ మనం స్మాల్ క్యాప్ కొన్నామండి.
సార్.
పది స్టాకులు కొన్నాం. స్మాల్ క్యాప్ అంటే మీరు ఇంకొక అదర్ డైరెక్షన్‌లో మాట్లాడదాం.
అవును.
ఇందాక మీరు వన్ ల్యాక్‌తో పోర్ట్‌ఫోలియో అన్నారు కదా!
అవును. అవును.
సపోజ్ ఇదే వన్ ల్యాక్‌తో నేను పది పది స్మాల్ క్యాప్‌లు కొన్నా.
ఓకే.
చూసి పది అంటే పదివేలు పదివేలు పెట్టుకుంటూ వచ్చా.
రైట్. ఆ! అవును.
ఫస్ట్ కొనంగానే మనం ప్రిపేర్ అవ్వాల్సిందంటే మూడు పోతాయి.
అచ్చా! ఓహో!
మూడు కంపెనీలు పోతాయని ప్రిపేర్ అయిపోవాలి.
రైట్.
ఇంకో మూడు పెర్ఫామ్ చేయమనుకుని ప్రిపేర్ అయిపోవాలి.
ఓహ్!
ఓకే.
<laughs> ఓకే.
ఆ మిగతా నాలుగిట్లో మూడు సక్సెస్ అయినా సో మొత్తం మనం గెయిన్‌లోకి వస్తామండి.
మళ్ళీ మన డబ్బులు మనకొస్తాయి.
మళ్ళీ అంటే గెయిన్‌లోకి వచ్చేస్తాం. సపోజ్ ఇప్పుడు ఇవి మీకు మల్టీబ్యాగర్ అంటే ఏంటంటే జనరల్‌గా ఫైవ్ ఎక్స్ టెన్ ఎక్స్ పెరుగుతాయి అవి.
వచ్చేస్తామా? ఓహ్! అవును.
సపోజ్ ఈ నాలుగు టెన్ ఎక్స్ పెరిగితే ఏమవుద్దండి? నాలుగు లక్షలు వస్తాయి.
ఆసమ్. అవును.
నాలుగు లక్షలు వస్తాయి. అఫ్కోర్స్ మీరు పెట్టిన అరవై వేలు అక్కడ అరవై వేలు ఒక మూడు స్టాకులు పెర్ఫామ్ చేయాలి అంటే పదివేలు పదిహేను వేలే ఉన్నాయి అయ్యింది.
అవును. అవును.
ఒక మూడు అయితే ముప్పై వేలు లాస్ అయింది.
ఆ!
అయినా కూడా మీరు గెయిన్లో ఉంటారు. సో మనం మళ్ళీ ఇలాంటి అంటే మల్టీ బ్యాగర్స్ అంటాం కన్నా కూడా స్మాల్ క్యాప్స్ పెట్టినప్పుడు వాళ్ళ గ్రోత్ స్టోరీ నమ్మి పెట్టినప్పుడు ఇప్పుడు మనం జొమాటో చూసాం రీసెంట్గా, మరి పడింది, అది రిస్కీ బెట్.
గెయిన్‌లో ఉంటాం. అద్భుతం. అవును. హ్మ్.
అక్కడ మనం వాల్యుయేషన్ చూసి పర్వాలేదు వీళ్ళు ఇచ్చిన ప్రొజెక్షన్స్ బాగున్నాయి అనుకుని రిస్క్ చేయొచ్చు.
ఓకే.
అది రిటర్న్ కూడా ఇచ్చింది కదండి.
అవును. బ్రహ్మాండంగా.
అరవై నా యాభై అరవై రూపాయల నుండి మూడు వందలు అయింది. సో అట్లా అక్కడ ఏంటంటే ఇన్ అదర్ వే ఇలా కూడా చూడాలండి.
హ్మ్. హ్మ్.
మీరు పెడుతున్నారు అంటే డిసైడ్ అందులో ఒక నలభై పర్సెంట్ పోతుంది.
పోతుంది. ఆ!
అలా అయితేనే సక్సెస్ అవుతాయండి.
వండర్‌ఫుల్.
సో, మల్టీబ్యాగర్స్.
రైట్. అట్లాగే ఐపీఓస్ ఈ మధ్య కాలంలో ఓడియమ్మ ఏది విన్నా ఐపీఓ ఐపీఓ జపం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకైతే ఫోన్‌లు వస్తున్నాయి. అన్న ఐపీఓ వచ్చింది పెట్టావా? తీసు ఒక ఇరవై వేలు పెట్టన్నా, యాభై వేలు అరే! ఇంత మ్యాజిక్ ఏముంది ఐపీఓలో అని అనుకున్నా. సో, ఈ లక్షలోంచి కొన్ని తీసి అమ్మేసి ఐపీఓలో పెట్టొచ్చా?
అంటే కంపెనీ బట్టండి. కంపెనీ కనుక బావుంటే, అంటే మీకు ఐపీఓకొచ్చే కంపెనీ ఈ మధ్యలో చాలా వచ్చినాయండి. ఎస్ఎంఈ సెగ్మెంట్‌లో అయితే ఏదో సంవత్సరం తిరిగేటప్పుడు రెండు వందల యాభై ఐపీఓలు వస్తాయి.
అసలు ప్రతి ఒక్కరు ఐ ఐపీఓనే.
సో, అన్నీ మనం పెట్టకూడదండి.
ఎగ్జాక్ట్‌లీ. రైట్.
కంపెనీ బావుండి, అంటే ఇప్పుడు టాటా గ్రూప్స్ వచ్చింది. టాటా గ్రూప్‌ది ఏదైనా వచ్చింది.
అవును.
అలాంటివి మనం ట్రస్ట్ పెట్టొచ్చండి.
పెట్టొచ్చు. అవును. అవును.
ఐపీఓ పెట్టి చాలామంది వదిలేస్తారు.
అవును.
మంచి కంపెనీలు అనుకుని వాళ్ళు అమ్మరు. లేదు అంటే కొంత ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు.
అవును.
సో, మా ఐపీఓలు కూడా మార్కెట్ బాగున్నప్పుడు వస్తాయండి.
<chuckles> అదే గదా!
<laughs> రష్ క్రియేట్ అవుద్ది మార్కెట్ బాగున్నప్పుడు.
అవును. అవును. అవును.
సో, that's fine, పెట్టొచ్చు, ఇబ్బందేం లేదు.
పెట్టొచ్చు. ఇబ్బందేం లే.
పైగా పదిహేను ఇరవై వేలే కదండీ.
అంతే గదా! ఓకే. అంటే దీంట్లో ఉన్నయి తీసి అందులో పెట్టాలి మరి.
ఆ! పెట్టొచ్చండి.
నా దగ్గర లక్షే ఉంది కాబట్టి.
తప్పేం లేదు. అంటే మ ఒకటి గుర్తుపెట్టుకోండండి.
ఆ!
మార్కెట్ ఏంటంటే లాంగ్ టర్మ్ మైండ్‌సెట్ ఉండాలి. షార్ట్ టర్మ్ ప్రాఫిట్ మేకింగ్ ఉండాలండి.
ఓకే.
మీరు ఇది గుర్తుపెట్టుకోండండి. మైండ్‌సెట్ లాంగ్ టర్మ్ ఉండాలి.
ఆ!
కానీ మనం షార్ట్ టర్మ్ ప్రాఫిట్ మేకింగ్ కూడా చేస్తాం.
ఓకే.
ఆ మైండ్‌సెట్ ఉన్నప్పుడే మనం పోర్ట్‌ఫోలియోలో మనం చర్న్ చేసుకుంటూ ఎర్న్ చేయగలమండి.
అచ్చచ్చ!
చర్నింగ్ లేకపోతే ఎర్నింగ్ ఉండదండి.
ఎర్నింగ్ ఉండదు. ఓకే.
ఉండదు. సో, ఆ చర్నింగ్ ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది.
స్కామ్స్ ఇక.
హ్మ్.
పంప్ అండ్ డంప్ లాంటి స్కామ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీటి నుంచి నేను ఎలా కాపాడుకోవాలి నా పోర్ట్‌ఫోలియోని?
అంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రెండు చూడాలి సార్.
ఆ!
ఒకటి స్కామ్ చేసేవాళ్ళు, స్కామ్ చేయబడేవాళ్ళు, విక్టిమ్స్.
అవును. అవును.
నేను చాలామంది కలిసారండి. నన్ను కూడా చాలామంది కలుస్తుంటారు కదా!
హ్మ్. ఆ!
Most of the time greediness drive చేస్తదండి.
కరెక్ట్.
మీరు ఏ ఇక్కడ రెండు స్కామ్‌లు ఉంటాయండి. ఒకటి స్టాక్ పంప్ అండ్ డంప్ మీరన్నది.
అవును. అవును.
రెండోది ట్రేడింగ్ స్కామ్స్. అంటే ఈ పోంజీ స్కామ్స్.
ఆ!
అంటే మీకు ట్రేడింగ్ స్కామ్స్‌లో మీరు డైలీ చూస్తుంటే ఒక రెండు కోట్లు పోగొట్టుకున్నారు, యాభై లక్షలు పోగొట్టుకున్నారు, సూసైడ్‌కి వెళ్ళిపోయారు.
అవును. అవును. అవును.
ఇవన్నీ ఎందుకు జరుగుతాయి అంటే వాళ్ళకి ఏం ఆఫర్ చేస్తున్నారు? మీరు ఎక్కడ చూసినా సరే ఈ మధ్య చాలా స్కామ్స్ మనం చూసాం.
అవును.
ఫైవ్ పర్సెంట్ మంత్లీ ఇస్తాము, సెవెన్ పర్సెంట్ ఇస్తాము, టెన్ పర్సెంట్ ఇస్తాము.
కరెక్ట్.
సో, ఇక్కడ ఏమవుతుంది, అట్రాక్ట్ అయి పెడుతున్నారు.
అవును.
రెండోది ఇప్పుడు మీరు ఇందాక మల్టీ బ్యాగర్ అన్నారే, ఇప్పుడు పంప్ అండ్ డంప్‌లో మల్టీ బ్యాగర్స్ అనే కొంటారు వాళ్ళు ఫస్ట్.
అవును. అచ్చచ్చ! ఓకే. ఓహో!
అది ఏ వంద రూపాయల్లో కొంటాడు, ఐదు రూపాయలకి వస్తది.
ఆ! <clears throat> అవును. ఖతం.
ఇంకెళ్ళిపోతాడు కనపడ్డిక. అది.
హ్మ్.
సో, అక్కడ ఒకటి స్టాక్‌లో పంప్ అండ్ డంప్.
ఓకే.
అంటే అది మనకి తెలియక కొనటం అనేది.
అవును. కరెక్ట్. అవును.
రెండోది ఇక్కడ మనం డబ్బులు తీసుకెళ్ళి వేరే వాళ్ళకి హ్యాండిల్ చేయమని ఇవ్వటం. ట్రేడింగ్‌లో మనం ఇక్కడ స్కామ్స్ ఇక్కడ ఎక్కువ జ- ఎక్కువ జరిగేది ఇందులో అండి.
అవును. అచ్చా! ఇక్కడనేనా? ఓకే.
ఇక్కడే ఎక్కువ జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే స్టాక్‌లో ఎంతో కొంత ఈ మధ్య కాలంలో అయితే కొద్ది కొద్ది తెలుసుకునే వస్తున్నారు.
అవును. కొంత అవేర్‌నెస్ వచ్చింది. అందరికి అవేర్‌నెస్ వచ్చింది.
అవేర్‌నెస్ వచ్చినోడు వస్తున్నాడు. సరే హ్మ్.
స్టాప్ లాస్ గురించి అవగాహనొచ్చింది.
అవును, కొద్దిగా పర్వాలేదు.
అవును.
కానీ ఇక్కడ గ్రీడీనెస్ డ్రైవ్ చేస్తది. ఇక్కడ ఎమోషన్ డ్రైవ్ చేస్తది.
ఓకే.
అంటే ఇంకా పది రూపాయలు ఇంట్రెస్ట్ అంటే ఇంకా ఇంకా సో, అక్కడ ఇన్వెస్టర్స్ అనేది వాళ్ళ మిస్ అంటే వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలండి దాన్ని.
కరెక్ట్. ఇస్తున్నానంటే ఇంకేందసలు. కరెక్ట్. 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 రైట్ సార్. ఇప్పుడు చాలామంది ఈ గాలాలేసే బ్యాచ్ ఒకటుంది.
హ్మ్.
ఏది మీకు ఆహ్, మీరు మా ఆహ్, టిప్స్ తీసుకోండి. మా వాట్సాప్ టిప్స్ ఆహ్, టిప్స్ తీసుకోండి.
హ్మ్. హ్మ్.
ఆ! మా ఫేస్‌బుక్ టిప్స్ తీసుకోండి. మీకు కోట్లలో డబ్బులొస్తాయి, లక్షల్లో వస్తాయని గాలాలేసే బ్యాచ్ ఒకటుంది.
హ్మ్.
దాని నుంచి ఎట్లా కాపాడుకోవాలి? వాళ్ళను నమ్మొచ్చా? నమ్మకూడదా అసలు?
అసల ఆహ్, మీకు సోషల్ మీడియాలో వచ్చేయి గానివ్వండి, టెలిగ్రామ్‌లో వచ్చేయి గానివ్వండి, వీటన్నిటికి దూరంగా ఉండడం మంచిదండి.
ఎగ్జాక్ట్‌లీ. ఆ! ఆ! అంతేనా?
ఆహ్, డెఫినిట్‌గా. ఒకటి మీరు ట్రేడ్ చేయాలంటే కొద్దో గొప్పో నేర్చుకోండి.
అవును.
చిన్న అమౌంట్‌తో ట్రై చేయండి.
ఓకే.
చిన్న అమౌంట్ ట్రై చేసి మనం పోగొట్టుకున్నామంటే అది మనకు సూట్ కాదు. అది క్లియర్ క్లారిటీ ఉంటది.
అంతే కదా! అవును.
ఓకే.
అవును.
రెండు నేర్చుకుంటున్నప్పుడే మనకు అర్థమైంది. ఇప్పుడేంటంటే మనకు కొన్ని అప్లికేషన్స్ ఉంటాయి. డమ్మీ ట్రేడ్స్ చేయొచ్చు.
ఆ!
అంటే ఒక విర్చువల్ అమౌంట్ ఇస్తాడు.
అవును. యెస్. కరెక్ట్.
విర్చువల్ అమౌంట్ చేయొచ్చు.
చేయొచ్చు. అవును.
అట్‌లీస్ట్ అక్కడ మనం ట్రై చేయొచ్చు.
అవును.
అదేది కాకుండా సీరియస్‌గా వచ్చి డంప్ చేసామనుకోండి. ఇప్పుడు మీకు ఒకటండి.
దెబ్బ పడిపోతది.
మీరు స్విమ్మింగ్ పూల్‌లో ఈత నేర్చుకుంటారు.
అవును.
అవునా?
అవును.
ఈ స్విమ్మింగ్ పూల్‌లో ఈతకి, కాలువలో ఎదురీతకి తేడా ఉందా లేదండి?
ఓహ్! చాలా <chuckles> అమ్మో!
మరి ఈతే కదండీ రెండు. మరి దీనికి నదిలో ఈదటానికి తేడా ఉందా లేదా కాలువకి, నదికి?
అమ్మో!
సో, నదికి, సముద్రానికి తేడా ఉంది కదండీ!
అవును.
ఏంటండి ఇక్కడ తేడా? సముద్రంలో మీరు ఈదేటప్పుడు మీరు అలతో పాటు రావాలి.
అవును.
అలతో పాటు మీరు మీ బాడీని అలైన్ చేసుకోవాలి.
అంతే కదా!
అదే ఎదురీత నది ఎ ఎటెళ్తుంది? దాని డైరెక్షన్‌లో మనం వెళ్తే ఈజీగా వెళ్తాం.
అవును.
లేదు ఆపోజిట్ డైరెక్షన్‌లో వెళ్ళాలంటే మీరు క్రాస్‌గా ఈదుకుంటూ వెళ్ళాలి. స్విమ్మింగ్ పూల్ వేరు. స్విమ్మింగ్ పూల్‌లో ఏముందండి నుంచుంటే మీకు కింద ఆహ్, ఎవరైనా అంటే నేననేదేంటంటే ట్రేడింగ్ అనేది కూడా స్మాల్ స్కేల్ చేసేటప్పుడు, పెద్ద స్కేల్ చేసేటప్పుడు ఆహ్, ఇవన్నీ డిఫరెన్స్ ఉంటదండి.
ఏముందండి నిలబడితే మళ్ళీ కాళ్ళు <unintelligible>
ఇప్పుడు సపోజ్ మీరు పదివేలు ఏసారు.
అవును.
పదివేలు అనేది మీకు లెక్కే కాదు.
అవును.
పోయినా మీరు పట్టించుకోరు వెళ్ళిపోతారు.
అవును. అవును.
అదే పది లక్షలు పెడితే ఇప్పుడు నాతో మాట్లాడుతా కూడా మీరు ఆలోచిస్తా ఉంటారు.
అమ్మో! నే ఆ!
అక్కడ ఏ చెక్ చేస్తా ఏం జరుగుతుందో అని చెప్పి.
నేను చెక్ చేస్తా ఉంటా. <laughs> exactly.
So, handling Different అండి. అంటే ఎలా అయితే మనం ఈత కామన్ అక్కడ.
కరెక్ట్.
కానీ అక్కడున్న నీళ్ళని బట్టి, అక్కడున్న ప్రవాహాన్ని బట్టి, అక్కడున్న దీన్ని బట్టి మనం వెళ్ళాలి.
సార్ చేపలు ఎదురీదితే పులస చేపలవుతాయి.
ఆ!
మనం ఎదురీదాం అనుకుంటే పులుసయిపోతాం మనం.
<laughs> ఏదొద్దు అందుకే.
<laughs> కరెక్ట్. <laughs>